ఈరోజు తీన్మార్ మల్లన్నపై జరిగిన దాడిని బీసీ సమాజంతో పాటు మా మున్నూరు కాపు సోదరులం అందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. నిన్న జరిగిన దాడిని మేము ఈరోజు వెళ్ళి చూస్తే అక్కడ ఎక్కడ చూసినా కానీ రక్తం మరకలు, రక్తం మడుగులు, ఆ రక్తం వాసన వస్తుంది, స్మెల్. ఆఫీస్ అంతా మొత్తం ఫర్నిచర్ అంతా ధ్వంసం చేసి నానా హంగామా చేశారు. ఎవరైనా ఒక వ్యక్తిని ఇప్పుడు కవితనే ఒక మాట అన్నాడు అని నేను అనుకుంటే ఆ కవిత గారు వెళ్ళి మండలి చైర్మన్ గారికి ఈరోజు చేసినట్టు మొన్న రిపోర్ట్ చేసి నన్ను తోటి ఎమ్మెల్సీని, నేను ఎమ్మెల్సీ, తన ఎమ్మెల్సీ ఈ వ్యాఖ్య తప్పు వ్యాఖ్య మాట్లాడిండు కాబట్టి దీని మీద నేను కంప్లైంట్ ఇస్తున్నా, దీని మీద చర్యలు తీసుకోమని చెప్పి ప్రజాస్వామ్యబద్ధంగా చెప్పొచ్చు. కానీ ఆమె ఎటు ఆమె న్యూస్లలో సరిగా రావట్లేదని ఆమె ఒక మెంటల్గా ఇదైపోయి ఇలాగైతే న్యూస్లలో వస్తా, అన్ని ఛానల్లో వస్తా అని చెప్పి వాళ్ళ జాగృతి కార్యకర్తలను అందరినీ ఉసిగొల్పి తీన్మార్ మల్లన్న ఆఫీస్ పైకి పంపించి ఈ బీసీ సమాజం మేల్కుంటుంది తీన్మార్ మల్లన్నతోని అని ఒక కుట్రపూరితమైన ఆలోచనతోని రకరకాల శక్తులు ఆమె వెనుక పనిచేసి తీన్మార్ మల్లన్నను ఎట్టి పరిస్థితుల్లో అంతమొందిస్తే బీసీలు అనే వాళ్ళు ఇంకా ముందుకు అడిగేయరు, బీసీ వాదం అనేది లేకుండా అవుతుంది. ఈయన మొండిగా బీసీ వాదాన్ని ఎత్తుకొని మొత్తము ఛానళ్ళల్లో కానీ యూట్యూబ్లలో కానీ ప్రతి ఒక్క దాంట్లో కానీ బీసీలలో ఉద్యమం రగిస్తున్నాడు ఈ మనిషి. ఈ మనిషిని అంతమోదించడమే వాళ్ళు ఆమె వెనుకున్న శక్తులు, ఆమె లక్ష్యం కూడా అదే చేసుకొని జాగృతి కార్యకర్తలను అన్ని విధాల వాళ్లకు డబ్బులు, వాళ్ళకి ఏమైనా జరిగినా కూడా మీకు మేము చూసుకుంటామనే ధైర్యం ఇచ్చారు కాబట్టి ఆ కార్యకర్తలు వెళ్ళి అంత మటుకు దాడి చేసారు. లేకపోతే ఎవరు కూడా జైలుకు పోయే పని చేసుకోరు ఏ కార్యకర్తలు కూడా. ఎంత అభిమానం ఉన్నా కూడా జైలుకు పోయేటట్టు రక్తాలు వెళ్ళేటట్టు కొట్టి పోయిన సందర్భాలు చాలా తక్కువ మన ప్రజాస్వామ్యంలో. అలాంటిది ఈ ప్రజాస్వామ్యంలో అంబేద్కర్ గారు రాసిన ప్రజాస్వామ్యంలో మన తీన్మార్ మల్లన్న మీద జరిగిన దాడి చాలా నికృష్టమైంది. ఇటువంటి దాడిని సభ్య సమాజం అస్సలు హర్షించదు. తీన్మార్ మల్లన్న ఈ మధ్యలో ఎమ్మెల్సీ కాకముందు కూడా ఆయన మీద దాడులు జరిగినాయి 2-3. కానీ ఇలాగ రక్తం మడుగులతోని ఇంత దౌర్జన్యంగా కొట్టిన దాడిని మాత్రం ఇదే మొదటిసారి చూస్తున్నాం. కాబట్టి తీన్మార్ మల్లన్నను ఇక ముందు ఎవరైనా టచ్ చేసినా ఏమన్నా ఇబ్బందులకు గురి చేసినా కూడా ఈ తెలంగాణ నానుడి దీంట్లో ఉన్నాయి. ఆ నానుడిలు కూడా మొత్తం ఈ కేసీఆర్ ఏమేమి వాడిండో ప్రతి ఒక్కటి కూడా దీంట్లో ఉన్నాయి. ఇప్పుడే ఈ ఛానల్ ద్వారా మీ అందరికీ కూడా నేను చూపించదలుచుకున్నా. ఆయన వాడిన సామెతలు అన్నీ కూడా ఇగో దీనిలో ఉన్నాయి.
అందులో ఈ పదం కూడా ఉంది, తీన్మార్ మల్లన్న వాడిన పదం. ఇలాంటి పదాలు వందల పదాలు కేసీఆర్ వాడిండు. పైన ఎవరు దాడులు చేయలే కదా. మరి అప్పుడు దాడులు చేసి ఉంటే కేసీఆర్ ఎక్కడ ఉంటుండే? ఈరోజు 10 సంవత్సరాలు అధికారాన్ని అయితే అనుభవించేవాడు కాదు కదా. అయినా కేసీఆర్ విమర్శించినా కానీ ఒక పద్ధతితోని ఒక లెక్కతోని పోయింది అనుకుందాం. కానీ ఈమె ఈ దాడుల సంస్కృతి మరి ఎవరి దగ్గర నేర్చుకుందో? మరి ఈ దాడుల సంస్కృతి ఆ బీహార్లో ఉండేది. ఈ దాడుల సంస్కృతి, కిడ్నాపులు చేసేది, దాడులు చేసేది, ట్రైన్లను ఆపి దోసుక తినేది బీహార్లో ఉండే. మరి వీళ్ళ బైబర్త్, వీళ్ళ బ్లడ్ బీహార్ నుంచి వచ్చిందే కాబట్టి వాళ్ళ ముత్తాతలతో ముత్తాతలతో ఈమెకు వచ్చినట్టుంది. కానీ ఇక్కడ చెల్లవు బీహార్ రాజకీయాలు, ఇక్కడ చెల్లవని మేము మా సమాజం తరఫున హెచ్చరిస్తున్నాం. ఇలాంటి